డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ధర్మశాస్త్ర పండితుడు, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఆర్థిక నిపుణుడు, ప్రజ్ఞాశాలి, న్యాయవాది, తొలి న్యాయశాఖ మంత్రి, దేశములోనే ఎక్కువ డిగ్రీలు పొందిన అనేక భాషల ప్రవీణుడు, భారత రాజ్యాంగ కమిటీ చైర్మన్, కుల మత భేదాలు లేని మంచి సమాజం కోసం కృషి చేసి అంటరానితనముతో మూగబోయిన వారికి గొంతుగా మారి ఆడ మగ సమాన హక్కుల కోసం పోరాడినవి మొదలైనవి ఇలా ఎన్నో ఉన్నవి. దూరం దూరం పెడుతున్నా కానీ దూరదృష్టితో భారత రాజ్యాంగాన్ని రచించే స్థాయికి ఎదిగారంటే ఎంత శ్రమపడి అసాధారణ సేవ చేసి నలిగిపోయి ఉంటారో గమనించండి. స్వయం కృషితో ఎదిగిన అలాంటి మహనీయుని కోసం ఈ కవితా సందేశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, మీరు భారతదేశానికి భాగ్య విధాత. చిన్నప్పుడు చదువుకోవటానికి ఎవరూ ఇవ్వకపోయినా గాని చేయూత, అంటరానితనముతో ఆ రోజుల్లో కులకుష్టు వారు గీసినా గాని గీత, వీధి దీపం వెలుగులో చదివి దేశానికే దీపమైన రోష్మిత, వర్గ వర్ణాల అవమానాలనే అలలకు ఎదురీది సాధించిన విజేత, సామాజిక న్యాయం కోసం తపస్సు చేసి రాసినావు మన దేశ తలరాత, అన్యాయాన్ని ఎదిరించనంత కాలం నీవు బానిసవే అని నేర్పినావు భవిత, జాతి భేదాలతో ఎందరో కోసినా గాని గుండె కోత, వెనకబడిన బడుగు బలహీన వర్గాల జీవితాలను చేయాలని అందమైన హరిత, భారత జాతి స్వేచ్ఛకై జీవితాన్ని త్యాగం చేసిన దాత, కోట్ల జనులకు దిక్సూచి అయిన కుల మతాలకు అతీత, దేశ సమగ్రతను చాటి చెప్పిన భారత శాంతి దూత, పరిపాలనా రంగానికి ప్రాణమిస్తూ భావితరాలకు విజ్ఞానాన్ని అందించిన పిత, ఆనాడు తెల్లోళ్ళు దేశాన్ని చెరగొన్నారని ప్రజలు పడ్డారు కలత, ఈనాడు మనవాళ్లే కొందరిని బానిసలను చేస్తే వారిని రాజ్యాంగంతో విడిపించిన నేత అంబేద్కర్ గారు మరణించి మూసినా గాని కన్ను మూత, ఆయన రాసిన రాజనీతిని కాపాడుటకు మేలుకోవాలి నేటి యువత. ఆయన ఆశయ ఆదర్శాలు బ్రతికే ఉన్నవి కాబట్టి మరువకూడదు జనమంతా. ఆయన అసాధారణ సేవను గుర్తించి భారతరత్న అనే పౌర పురస్కారాన్ని ఇచ్చారు జనమంతా. కాబట్టి జై భీమ్ అని నివాళులర్పిస్తూ మోగిద్దాము చప్పట్ల మోత. జై భీమ్ అని నివాళులర్పిస్తూ మోగిద్దాము చప్పట్ల మోత.